Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai మీ హర్షవర్ధన్. నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. మీరందరూ ఎట్లా ఉన్నారనేది నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి గైస్. ఈ వీడియోలో మనం ఇన్స్టెంట్ వడ అయితే చేస్తున్నాం అనమాట. మనం యాక్చువల్గా వడలు చేసుకోవాలి అంటే పప్పు అనేది నానబెట్టుకొని చేస్తూ ఉంటాం కదా, దీనికైతే మనం అసలు నానబెట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే మినపప్పుని ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇన్స్టెంట్ వడలు కాబట్టి ఇవి. యాక్చువల్గా నేను ఈ వీడియో అనేది ఇన్స్టాగ్రామ్లో అయితే చూసాను అనమాట. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదా, అంటే ఇన్స్టెంట్ వడ మిక్స్ కానీ ఇన్స్టెంట్ ఇడ్లీ మిక్స్ కానీ ఇట్లా అమ్ముతూ ఉన్నారు కదా. సో ఆ వీడియోకి రిలేటెడ్గా అయితే చేద్దామని అనుకుంటా ఉన్నాను అనమాట. నేను ఇక్కడ మినపప్పుని ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత మనం క్లాత్లో అయితే వేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఆరబెట్టుకున్నాకైతే ఇట్లా ఉన్నాయండి. నేనైతే వీటిని పాన్లో అయితే వేసుకుని ఒక లో టు మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకుంటున్నాను అనమాట. మనకి మంచి రంగు అయితే వస్తుంది అనమాట. అరోమా కానీ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నాకైతే ఈ రంగులోకి అయితే టర్న్ అయింది. మనం వేయించుకున్న మినపప్పుని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చక్కగా చల్లారిపోతాయండి. మనమైతే వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నేనైతే మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట ఈ మినపప్పుని. మనం వేడి మీద ఈ మినపప్పు అనేది మిక్సీ పట్టాము అంటే మిక్సీ జార్లు అనేవి పాడైపోతాయి. సో ఎందుకంటే చల్లార్చుకోవాలన్నమాట. నాకైతే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా, పౌడర్ లాగా అయితే అయిపోయింది. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని అంతా నేను కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వడలు అనేవి మనకి ఈజీగా ఒక సెవెన్ టు ఎయిట్ అట్లా వస్తాయి అనమాట. చిన్న చిన్నవి అయితే, పెద్దవి అయితే మనకి ఒక ఫైవ్ అట్లా వస్తాయి అనమాట. ఈ పౌడర్ని మనం మిక్స్ చేసుకోవడానికి నేనైతే వేడి నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. కొంచెం గోరువెచ్చగా అయితే ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ నేను మనం రెగ్యులర్గా వేసుకునే వడ ఏ టెక్స్చర్లో అయితే ఉంటుందో అట్లయితే కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం కలుపుకోండి, ఒకేసారి వాటర్ అనేది పోస్తే మనకు ఒక్కోసారి లూజ్ అయిపోతూ ఉంటుంది కదా. సో నేనైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. దాన్ని కూడా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననిచ్చానండి. ఒకవేళ మీకు పిండి ఇంకొంచెం గట్టి పడుతున్నట్టు అనిపించింది అంటే ఇంకొంచెం వాటర్ అనేది మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది కరివేపాకు అయితే తీసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా వేసుకునే వడలాగానే వేసుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ప్యూర్లీ ఎక్స్పెరిమెంటల్ వీడియో అండి. నేను చాలా చోట్ల చూశాను, మనకి చాలా బాగుంటుంది వడ, అసలు చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అని చెప్తున్నారు. సో why not మనం కూడా ట్రై చేస్తే పోలా అన్నట్టుగా నేను ట్రై చేశాను అనమాట. సో కమింగ్ టు వ్లాగ్, నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం టెస్ట్ చేస్తున్నాను అనమాట, ఆయిల్ కాగిందా లేదా అని చెప్పేసి. సో వడలు వేయడానికి తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి నాకు ఈజీగా ఒక నైన్ టు టెన్ అయితే మినపప్పు వడలు అయితే వచ్చాయన్నమాట. వడలు అనేవి హై ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోకుండా నేనైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి వేయిస్తున్నాను అనమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయిస్తే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, నేనైతే దీనికి కాంబినేషన్ వచ్చేసి పల్లీ చట్నీ అయితే తీసుకుంటున్నాను అనమాట. కావాలంటే దీనికి కొబ్బరి చట్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కమింగ్ టు రివ్యూ, ఈ మినపప్పు వడలు అనేవి మనం రెగ్యులర్గా చేసుకుని నానబెట్టుకున్న వడల్లాగా అయితే ఉండవన్నమాట. మనం ఇన్స్టెంట్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకైతే నచ్చుతుంది డెఫినెట్లీ. వీటి టేస్ట్ మాత్రం వెరీ గుడ్ అనమాట. ఎక్సలెంట్ అని చెప్పాను కానీ వెరీ గుడ్, ఓకే తినొచ్చు అనమాట. సో వీటిని అయితే మనం చల్లారిపోతే అస్సలు తినలేమన్నమాట. టేస్ట్ అనేది వేడిగా ఉన్నప్పుడు తినగలుగుతాము. సో నాకైతే టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఈ ఇన్స్టెంట్ మినపప్పు వడ వీడియో మీకు ఎట్లా అనిపించిందో నాకైతే తెలియజేసేయండి గాయస్. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఒక లైక్ ద్వారా అయితే నాకు తెలియజేసేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. Bye guys.